ఇక మరో అంశం, ఏకలవ్య నియామకాలలో ఉత్తరాది ఆధిపత్యం, హిందీ పేరుతో అనర్హులుగా ముద్ర, అభ్యర్థుల ఎంపికలో భాష ప్రధాన సమస్య, ఫిజిక్స్ చెప్పే వారికి కూడా హిందీ లాంగ్వేజ్ క్వాలిటీ పై టెస్ట్, ఈ నిబంధనపై సర్వత్రా విమర్శలు, ఈ ఎంఆర్ఎస్లో అవకాశాలు కోల్పోతున్న దక్షిణ భారతీయులు. ఇంగ్లీష్ సార్ వచ్చి ఇంగ్లీష్ లెసనే హిందీలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మాకు ఎలా అర్థమవుతుంది సార్, మాకు ఇంగ్లీష్లో చెప్పండి సార్ అంటే మాకు ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, మీరే హిందీ నేర్చుకోండి అంటున్నారు. మేము ఎలా నేర్చుకోగలం సార్ అంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి అంటున్నారు. ప్రిన్సిపల్కి లెటర్ రాసాం. ఇది ఓ గిరిజన విద్యార్థిని ఆవేదన. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలతో తెలంగాణలోని గిరిజన విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ కోసం గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ చేపట్టిన నియామకాలలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది. కేవలం ఉత్తరాది వారితే వారితో ఖాళీలను భర్తీ చేయడంతో స్థానిక తెలుగు పిల్లలకు భాష అతిపెద్ద సమస్యగా మారుతున్నది. ఇది ఇక్కడితోనే కాదు, మీ అందరికీ తెలిసిన విషయం. ఈ ఒక్క కానే కాదు, చాలా చోట్ల కూడా తెలుగు వారికి అనేక రకాలుగా కూడా ఇబ్బంది ఏర్పడుతున్న పరిస్థితి కనబడుతుంది. మీరు ఏ ఎగ్జామ్ రాసినా ఎక్కడ క్లాసుల బోధనకు అంటే ఇతర రాష్ట్రాలకు వెళ్తే హిందీ ఏది ఇంగ్లీష్ సబ్జెక్ట్ కూడా హిందీలో బోధిస్తారు, అద్భుతంగా ఉంటుంది. అట్లుంటుంది. మరి దేశం అంటే ఏమనుకుంటున్నారు మీరు? మామూలుగా ఉంటుంది అనుకుంటున్నారా? ఇక.